సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథ్ యొక్క సాన్నిధ్యంలో ఆచార్య భరద్వాజ మహర్షి గారి యొక్క ఆశీస్సులతో ఈరోజు సాయినగర్లో సాయి సన్నిధి గ్రంథంలోని అంశాలని వివరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. సాయి సన్నిధిలో ఉన్న అనేక మంది స్థానికులు కావచ్చు, బాబా సన్నిధిని చవి చూడాలని వచ్చిన బయటవారు కావచ్చు, విదేశీయులు కావచ్చు, దేశీయులు కావచ్చు, వారి వారి పరిపక్వతను బట్టి భగవంతుని యొక్క అనుగ్రహం పొందగలుగుతున్నారు. బాబా సన్నిధికి వస్తున్నారు, అందరూ వస్తున్నారు, అందరూ వెళ్తున్నారు. మరి వారి యొక్క పరిపక్వత ఏమాత్రం ఉందో అంత మాత్రమే వాళ్ళు వారి సన్నిధిని గ్రహించగలుగుతున్నారు. వారి సన్నిధి అంటే భగవంతుని అనుగ్రహాన్ని పొందగలుగుతున్నారు. ఇది మనం క్షుణ్ణంగా పరిశీలించుకుంటూ వస్తున్నప్పుడు మహాత్ముల సన్నిధిని లేదా భగవంతుని సన్నిధికి వెళ్ళేటప్పుడు మన భావశుద్ధిని పరిశీలించుకుంటూ ఉండాలి. భావశుద్ధిని పరిశీలించుకుంటూ ఉండాలి. భావశుద్ధి లేకుండా, అంటే ఆంతరిక శుద్ధి లేకుండా ఏది మనం సంపూర్ణంగా పొందలేము. బాహ్యంగా లౌకికంగా కొంత పొందవచ్చేమో, కానీ సంపూర్ణంగా పొందలేము. ఆ సంపూర్ణంగా పొందితేనే అక్కడ వెళ్ళేదానికి సార్థకత. అక్కడ వెళ్ళి సంపూర్ణంగా పొందకుండా ఏదో కొంతమేరకే లభించిందనుకోండి, అక్కడికి వెళ్ళి సార్థకత అనేది ఉండదు. అక్కడికి వెళ్ళంటే అది దేవాలయం కావచ్చు, మహాత్మ సన్నిధి కూడా కావచ్చు. ఆ అంశం తెలిపేదే ఈ కర్టిస్ ఆంగ్లేయ అధికారి అయిన ఒక కలెక్టర్ అయితే ఆ కర్టిస్ యొక్క వృత్తాంతం జిల్లా కలెక్టర్, దాని ద్వారా మనకు తెలుసుకోవాల్సిన అంశం చాలా గొప్పది. ఆయన వచ్చాడు, వెళ్ళాడు, దర్శనం ఇవ్వలేదు, అయిపోయింది. అంటే దాని వెనకల ఎందుకు ఇవ్వలేదు అనే కారణాన్ని మనం అన్వేషించాలి. బాబా ఉన్నట్టుండే ఉన్నాడు. ఆ తుచ్చులను చూడడానికి వస్తున్నారు. ఆ తుచ్చులు అనే పదం వాడాడు, అప్పటికి ఎవరు రాలేదు. ఆ తుచ్చులను చూడడానికి వస్తున్నారు, నా దగ్గరే ఉంది, నేను మామూలు ఫకీర్నే కదా, ఏదో ఒక లంగోటా కట్టుకుని ఉన్నవాడే కదా, నాలో ప్రత్యేకత ఏముంది, నేను మామూలు ఫకీర్నే కదా అని అరుస్తున్నాడు.
అంటే ఆ వచ్చే వాళ్ళ యొక్క భావాలు ఎలా ఉంది? ఆ తుచ్చమైన భావాలు. తుచ్చము అంటే ఏంటి? భగవంతుని దగ్గరకు వచ్చి ఏది అర్హత మనకు ఉందో ఆ అర్హతని తగ్గట్టుగా మనం ఆయన అడగడమా, అర్హత లేని విధంగా అంటే మనకు అర్హత లేకుండానే వారి దగ్గర పొందడమా అనేది మనకు ఆలోచించింది. తుచ్చులని పదం వాడాడు ఇక్కడ. తుచ్చులనే పదం వాడేటప్పుడు మనం జాగ్రత్తగా, ఎందుకు తుచ్చులని పదం వాడాడు అంటే వాళ్ళు మేమేదో అధికారులమని, మేము ఆయన దర్శనానికి వచ్చామని, ఆయన త్వరగా ఆయన పనులన్నీ పూర్తి చేసుకోమని అజమాయిషీ చేస్తున్నారు. చేశారు కూడా. ఒక చిన్న పల్లెటూరికి కలెక్టర్ వచ్చాడంటే ఇంకా ఊరు ఊరంతా ఎలా ఉంటుంది? గడగడ వణికిపోతుంది. ఇంత పెద్దగా వచ్చేసరే అప్పుడు వసతిగా ఉంటుంది, కనీసం చాపలు కుర్చీలు కూడా ఉండేది కాదు. ఆ ఊరికంతా ఉంటే ఒక ఇంట్లో కుర్చీ ఉంటే రెండో కుర్చీ ఉంటే ఎక్కువ. వీళ్ళు సడన్గా వచ్చేటప్పటికి ఆ ఊరి వాళ్ళు కూడా కొంచెం తత్తరపడైపోయారు. వీళ్ళు ఏం చేస్తున్నారు? బాబాని ఆయన కార్యక్రమాలు త్వర త్వరగా నెరవేర్చుకోమని చెప్పండి, పలానా దర్శనానికి వచ్చారని. అంటే భగవంతుణ్ణి ఆజ్ఞాపించే విధానం ఎంతవరకు సమంజసము? అక్కడ మీరు ఎట్లా ఎందుకు వస్తున్నారు అని మామూలు వ్యక్తిని రాలేదు మీరు, అంతే కదా. మరి మామూలు వ్యక్తిని రాలేకుండా అడగడానికి వచ్చి సహాయం కోసం వచ్చాం. ఇంటికి బిచ్చగాడికి వచ్చే భిక్ష పెట్టే భిక్ష ముండాని మాట ఎలా ఉంటుంది? లేదా భిక్షగాడు వచ్చి గదమాయిస్తే ఎలా ఉంటుంది? అలా మీరు ఆయన దగ్గర సహాయం పొందని వచ్చారు, బాబా సహాయం పొందని వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన పనులు సక్రమంగా చక్కం పెట్టుకొని త్వరగా రెడీగా ఉందంటే, అంటే పై అధికారి ఎవరు? బాహ్యంగా మీరు మనం కలెక్టర్ ఉండొచ్చు కాక ఈ సృష్టికే అధికారి భగవంతుడు. ఆయన్ని ఆజ్ఞాపించడం ఎంతవరకు సబబు? మనం కూడా చేస్తుంటామండి ఇవన్నీ కూడా. ఊరేగింపులు వచ్చిందనుకోండి, మా వీధికి ఎందుకు రారు అని ప్రశ్న వస్తుంది. మనం భగవంతు దగ్గరికి వెళ్ళాలన్నా, భగవంతుడు మన దగ్గరికి రావాలన్నా అప్పుడు ఎవడు అధికారి? అంటే ఈ కర్టిస్ అధికారం మనం గమనించాలండి. అవి మనం జరిగే విధానం చూస్తూనే ఉన్నాం. మొట్టమొదట తీర్థమో లేదా ప్రసాదమో నాకే ఇవ్వాలి అంటే ఎవరికి ఇక్కడ ప్రాధాన్యత అనేది మనం గుర్తుపెట్టుకోవాలండి. అలా చేస్తే మనం ఎంత కోల్పోతామన్న సంగతి ఈ కర్టిస్ సంఘటన. అంటే బాహ్యంగా లభించవచ్చేమో, ఆంతరికంగా మాత్రం చాలా కోల్పోతాం.
వెంటనే బాబాని ఎవరు ఆజ్ఞాపించిన అవకాశం లేదు. మరి ఒక కలెక్టర్ వచ్చి, జిల్లా కలెక్టర్ వచ్చి ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న ఈ దర్శించడానికి వచ్చినప్పుడు ఊళ్ళో జనం ఏమంటారు, ఏంటి బాబా దర్శనం ఇవ్వాలని అని బాబాకు రికమెండేషన్ చేస్తారు. సార్ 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 గొప్ప ఆయన వచ్చారు అనేసి. ఎవరికి ఎవరు గొప్ప? అలా బాబాని ఆజ్ఞాపించే ఎవరికి అవకాశం అక్కడ ఎవరికి లేదు, ధైర్యం కూడా లేదు. ఎలా చేస్తారు అంటే బాబా సన్నిధి అనిపించి బాబా తత్వం తెలిసిన వాళ్ళు ఆయన పోయి ఆజ్ఞాపించడానికి ధైర్యం కావాలి కదా. అట్లా ఎవరు చేయలేకపోయారు. ఆ కలెక్టర్ వారు వచ్చింది, వస్తుందనే బాబా మీతో మాట్లాడాలి, ఒక అరగంట ఆగమన్నాడు. మళ్ళా వచ్చాడు, మళ్ళీ ఒక గంట ఆగమన్నారు. అంటే భగవంతుడి దగ్గరకు వచ్చినప్పుడు ఎంత వినయ విధేయతలతో, అంటే భిక్ష కోసం వచ్చినప్పుడు ఎలా ఉండాలి ఒక పాయింట్ అంతే, సహాయం కోసం వచ్చినప్పుడు ఎలా ఉండాలి, అజమాయిషిలో ఉండాలన్నా అనుగ్రహం కోసం వేచి ఉండాలన్నా. మీతో మాట్లాడాలి ఒక గంట అరగంట, ఒక గంట తర్వాత వెళ్ళిపోయారు. అంటే అనుగ్రహాన్ని మనం కోల్పోయినట్టే. భగవంతుడు మనకి ఒక పరీక్ష పెడతాడు. వాళ్ళు ఎంత మాత్రం దృఢభక్తి ఉంది, వాళ్ళు ఎంత మాత్రం శ్రద్ధ ఉంది, పట్టుదల ఉంది. అంటే భరతానంద మాస్టర్ గారి దగ్గరికి ఒకరికి వచ్చి క్వశ్చన్ వేశాడు, ఏదో పాఠం చెప్పమని చెప్పాడు. రేపు రా అన్నాడు, అలా వచ్చాడు. వారం తర్వాత రా అన్నాడు, మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఇంకో తర్వాత అన్నాడు, ఏంటి మా మాస్టర్ గారు మీరు చెప్తే చెప్పండి, లేకపోతే మానండి అన్నాడు. నీలో ఎంత శ్రద్ధ ఉందో నేను గమనించాలని అని చెప్పి కూర్చొని పెట్టి 4-5 గంటలు అది ఆ విద్యార్థికి అర్థం కాని ఆ లెసన్ని అర్థమయ్యేటట్టు చెప్పాడు. దీన్ని మనం మన జీవితంలో అన్వయించుకుంటే మనకు తెలియని విషయాన్ని తెలుసుకోవాలంటే ఆకాంక్ష, శ్రద్ధ, పట్టుదల ఉంటే అంత మాత్రం ఎంత మేరకు మనకు ఓపిక ఉంది, ఎంత మేరకు సహనం ఉంది. 1-2 సార్లకే మనం తబ్బిపైపోతున్నాం, ఇంకేం చేస్తాంలే అనే భావన వస్తుంటుంది. అంటే పరీక్ష పెడితే కదా నీలో ఉన్న సత్తా ఏంది మనకు అర్థమవుతుంది. అలాగే ఇక్కడ భగవంతుడు బాబా వాళ్ళ పరీక్ష పెట్టాడు, నిరీక్షణ చేయమన్నాడు. నిరీక్షణ చేసే ఓపిక మనకు లేకుండా పోయింది. అన్నం బియ్యం ఎసట్లో పోస్తే అన్నం అయిపోతుందా? విత్తనం నాటితేనే చెట్టు వచ్చేస్తుందా అనేది మనం గ్రహించాలి. నేను కోరగానే నాకు మనకి కోరిక తీర్చేవాలి అని భావం అనుకుంటాను. కోరగానే కోరికలు తీర్చేవాలంటే దానికి సమయం సందర్భం ఉంది. నువ్వు మనం కోరేటప్పుడు కానీ కోరిక నెరవేరిస్తే దానివల్ల అరిష్టం రావచ్చు.
ఉండపడంగా అది నెరవేరితే, కొంత ఆలస్యమైంది అనుకోండి, దానిలో ఎక్కువ ఫలితం రావచ్చు. అంత మాత్రానికి మనం సహనం కోల్పోయి ఇంతసేపు నేను చేస్తూనే ఉన్నా, ఇంతకాలం చేస్తూనే ఉన్నా, నాకేం లభించడం లేదు అనే భావన మనలో వచ్చేస్తుంది. ఆ భావన వస్తే వీళ్ళు ఏవైతే కోల్పోయారో ఆ విధంగా మనం కోల్పోతాం అనేది ఈ కర్టిస్ అధ్యాయం ద్వారా మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ తర్వాత అంతటి గొప్ప వ్యక్తి వచ్చి కూడా బాబాకు దక్షిణ ఇవ్వడానికి 1 రూపాయి ఇస్తామంటాడు. భార్య ఏమంటుంది, మన చేతకి 25 రూపాయలు ఇస్తే బాగుంటుంది కదా అంటే 5 రూపాయలు ఇచ్చారు. బాబా దాన్ని గుర్తు చేశాడు మళ్ళీ. అంటే ఇక్కడ ఏంటి అంటే బాబా డబ్బులు కాదు కాదు, బాబాకి ఇచ్చిన డబ్బు ఏ విధంగా సద్వినియోగం అవుతుంది అని గుర్తించగలిగితే 25 రూపాయలు ఇవ్వాల్సిన రూపాయి ఇవ్వం, 25 అంటే 30 రూపాయలు ఇస్తాం, లేదా 50 రూపాయలు ఇస్తాం. అది సద్వినియోగం అయితే అవుతుంది తెలిస్తే. మరి బాబా సొంతానికి ఉపయోగించుకున్నాడు ఆ దక్షిణ అంటే అంటే ఇవేమీ అవగాహన లేకుండా వాళ్ళు రావడం వల్ల వాళ్ళు ఏదైతే కోరుకున్నారో అది కోల్పోయారు. అంటే ఇక్కడ మన భగవంతుడికి అర్పించింది అది పదింతలుగా ఇతరులకు ఉపయోగపడుతుంది అనే ధ్యాస లేకపోవడం ఒకటి అర్థమైన భావిస్తున్నాను. అంటే దక్షిణ ఇవ్వడంలో కూడా భగవంతుడి దగ్గర కూడా మనం అది సద్వినియోగం అవుతుంది అనుకుంటే దాన్ని మనం ఎంత మాత్రం ఎంత మేరకు మనం ఇవ్వాలి. ఇక్కడ అంటే భగవంతుడే కాదండి, ఏ సత్కారానికైనా కూడా సరే అది సద్వినియోగం అవుతుంది అంటే అది 1 రూపాయి ఇచ్చేది 10 రూపాయలుగా ఇస్తే అది ఎంతోమందికి ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ మనం గమనించుకుంటూ రావాలి. అంటే ఏంటి, ఆ సత్కార్యం మీద ఆ సత్సంకల్పం మీద మనకు అవగాహన లేకపోవడం వల్ల ఇటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. ఎంత అయినప్పటికీ వాళ్ళు ఏం కోల్పోయారు, ఆయన బిడ్డలు లేరు, సంతానం కోసం వచ్చారు, కానీ ఆయన దగ్గర అంత మాత్రం ఓపిక లేకుండా వెళ్ళిపోయారు. నష్టం ఎవరికి? చెరువు మీద జరిగితే ఎవరు నష్టం? మనం ఒక చెరువుకి పోయి ఒక నదికి వెళ్ళి నీళ్లు కావాలంటే బిందైనా వంచాల్సిందే, నడుమైనా వంచాల్సిందే. నడుము వంచకుండా బిందె వంచకుండా నీళ్ళు ఎలా మనకు వస్తుంది? మన దాహం ఎలా తీరుతుంది?
ఎంత అధికార బంగారు బిందె వంచాల్సిందే కదా, మట్టి బిందె వంచాల్సిందే కదా. నువ్వు ఎంత అధికారం అయితే మాత్రమే భగవంతుని ముందర అనేది నువ్వు తెలుసుకో, ఇక్కడ మనం తెలుసుకోవాలి. అందుకే గొప్ప ఆభరణం ఏమిటి మనిషికి?
వినయం.
వినయము. వినయానికి మించిన ఆభరణం లేదు. ఏది లేకపోయినా వినయం అనేది ఉంటే అది గొప్ప ఆభరణం. ఆ వినయాన్ని లేకుండా పోయింది వీళ్ళకి. తద్వారా వాళ్ళు ఏ సంతానం కావాల్సి వస్తే అది కాస్త కోల్పోయారు. కానీ భగవంతుని సన్నిధికి వచ్చిన తర్వాత దాని దగ్గర ఫలితం అంతో ఇంతో ఉంటుంది. అందుకే సంపూర్ణంగా పొందాలంటే మొట్టమొదట భావశుద్ధి, ఫలితం ఉంటుంది. దర్శించారు, దర్శిస్తానేముంది అని ఉద్యోగంలో కాస్త పదోన్నతి లభించింది. కానీ అసలు సంతానం మాత్రం కలగలేదు. పదోన్నతి లభించింది. ఆ పదోన్నతి ఎంతవరకు ఉంటుంది? రిటైర్డ్ అయ్యేంతవరకు ఉంటుంది. తర్వాత అది సంతానం అనుకోండి, వాళ్ళ వంశవృద్ధి అవుతుంది. ఇది కోరిక, అది కోరికే. మరి ఏది ఇంట్లో ఉన్నతమైనది అంటే ఉన్నతమైన శ్రేష్టమైనది కోల్పోయాం. అంటే ఏంటి? అశాశ్వతమైనది కోరుకుంటున్నాం, శాశ్వతమైన వదులుకుంటున్నాం. మనకు ప్రేమైనది కోరుకుంటున్నాం, మనకు శ్రేయస్సు కోరుకోవడం లేదు. ఏది ప్రియము, ఏది శ్రేయస్సు? మరి శ్రేయస్సు కావాలంటే దాని తగ్గట్టుగా వినయం అనేది భగవంతుని ముందు ఉంచవలే. అందుకే మొట్టమొదటి శరణాగతి. అది ఈ కలెక్టర్ లేకుండా పోయింది. వాళ్ళు లేకుండా పోయింది అని కాదు, ఇక్కడ మనకి మనం లేకుండా చూసుకోవడానికి ఈ సంఘటన. వాళ్ళు అట్లాంటి వాళ్ళు, వీళ్ళు వాళ్ళు, వాళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నారు, పొరపాటు చేశారు. వాళ్ళు పొరపాటు చేశారు. అటువంటి పొరపాటు మనం చేయకుండానికి ఉపయోగపడుతుంది. చరిత్ర అంతా అంతే. బాగుపడాలన్నా చెడిపోకుండా ఉండాలన్నా చరిత్రే, బాగుపడాలన్నా చెడిపోకుండా ఉండాలన్నా ఏ తేడా ఉందా? బాగుపడాలన్నా చెడిపోకుండా ఉండాలన్నా ఏంటి రెండు ఒకటేనా వేరే వేరే ఉందా?
వేరే వేరే.
ఏం చేస్తారమ్మా?
రెండు ఒకటి.
రెండు ఒకటి. బాగుపడాలన్నా చెడిపోకుండా ఉండాలన్నా, బాగుపడాలన్నా
చెడిపోకుండా ఉంటే అంత బాగు.
బాగుపడాలన్నా ఉన్నతం, చెడిపోకుండా ఉండాలన్నా ఉన్న స్థానాన్ని జారిపోకుండా ఉండడం. రెండు ఒకటి ఎలా అవుతుంది?
బాగుపడాలి ఉన్న స్థాయి నుంచి పై స్థాయికి, చెడిపోకుండా ఉండాలి ఉన్న
అది వృద్ధియా? ఆహా!
ఉన్న స్థాయి నుంచి కిందకి.
స్థాయి కింద పోకుండా,
కింద పోకుండా అయితే అక్కడే ఉండడం.
కింద పోకుండా అంటే పైకి పోకుండా పోయినా స్వామి వీళ్ళ మాటిని కింద కన్నా జారబాక. కరెక్ట్ అయితే కరెక్ట్ అని చెప్పండి, తేడా ఉందా? బాగుపడాలన్నా ఉన్న స్థాయికి పోవాలన్నా వాళ్ళే ఆదర్శం. చెడిపోకుండా ఉండాలన్నా జారిపోకుండా ఉండాలన్నా వారే ఆదర్శం. పిచ్చివాడు కాదు. ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా ఆలోచించి ఒక జీవితం ఒక మహాత్ముని మన ఒక మహాత్ముడిని కాదు, ఒక వ్యక్తి లేదా ఒక వస్తువును చూసినా కూడా సరే తద్వారా మనం ఏం గ్రహించాలనే అంశం చెప్తేది. అందుకే మనిషి క్షుణ్ణంగా పరిశీలించడం నేర్చుకోవాలి. పరిశీలించడం వేరే, క్షుణ్ణంగా వేరే. రెండు ఒకటే ఒకటే అనిపిస్తుంటుంది మనకి. ఆ పదాలు ఎందుకు పెట్టారు? ఆ పదాలు వచ్చేదంటే అర్థం వేరే ఉండాల్సిందే. లేక ఎలా వస్తుంది? అది ఈ కర్టిస్ వృత్తాంతం. ఫలితం పొందాడు, వచ్చిన దానికి పదోన్నతి వచ్చింది, అంటే ప్రమోషన్ వచ్చింది. కానీ వాళ్ళ సంతానం కలగలేదు. అదే వినయం ఉంటే శాశ్వతమైన సంతాన వంశాభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వినయమే ఆభరణం. వినయానికి మించిన ఆభరణం ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఆ వినయం ఉంటే వాడు ఉన్నతమైన స్థాయి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ కర్టిస్ ద్వారా మనం నేర్చుకున్నది. ఇందులోని 4 వాక్యాలే కావచ్చు కాక ఈ 4 వాక్యాల్లో 4 పురుషార్థాలు ఉంటాయి. ధర్మం, అర్థ, కామ, మోక్షం ఉంటాయి. ఆ కోరడంలో కూడా ధర్మబద్ధంగానే అర్థం ఉండాలి, ధర్మబద్ధంగానే కోరిక ఉండాలి, ధర్మబద్ధంగానే మోక్షం ఉండాలి. ఆ ధర్మాన్ని అనుష్ఠించడానికి సాయినాథుడి యొక్క అవతరణ. అందుకే తుచ్చులు అనే పదం వాడాడు. ఆ తుచ్చులను చూడడానికి వస్తున్నాడు. అంటే భావశుద్ధి లేని వాడు తుచ్చులు, బాహ్యశుద్ధి ఉండేవాళ్ళు ఉంటే చాలు. అందుకని భావశుద్ధిని చేసుకుంటే భగవంతుడి ముందు మనకి ఏది అవసరమో అది తప్పకుండా నెరవేరుస్తాడు అంశమే ఈ కర్టిస్ ద్వారా. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై.
గురుదేవ దత్త.